హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అంబేద్కర్ బుద్ధ దీక్ష తీసుకున్న రోజు 1956 అక్టోబర్ 14. ఆ సందర్భంగా మనం ఒకసారి బుద్ధుడి గురించి తెలుసుకుందాం. ఆయన జననం గురించి అందరికి తెలుసు. మనకు శుద్ధోదనుడు కుమారుడు, మాయావతి తల్లి ఇవి. కానీ ఆయన చివర 483 BC, మనకు బిఫోర్ కామన్ ఎరా, క్రీస్తుకు పూర్వం 483లో ఆయన ప్రస్తుతం ఉన్న ఉత్తరప్రదేశ్లో కుషీనగర్ అని, అది గోరఖ్పూర్కు 53 కిలోమీటర్లో ఉంది, నేపాల్ బార్డరు. ఇది ఆ కాలంలో మల్ల రాజ్యము రాజధాని. మల్లులు అంటే నేటి మాలలని అది మనకు చెప్తారు. వాళ్ళ రాజధాని అది. ఆ రోజులలో ఉన్న మహాజనపదాలు, క్రీస్తుకు పూర్వం 600 కాలంలో ఉన్న 16 మహాజనపదాల్లో మల్ల రాజ్యం ఒకటి. సో అక్కడ ఆయన అంతిమ పరినిర్వాహం చెందుతారు. అది ఇప్పుడు చాలా పెద్ద గొప్ప పుణ్యక్షేత్రం బుద్ధులకు, బౌద్ధులకు ఇది. Thank you.